బంగారు లేడీ సృష్టిలో ఉండడానికి అవకాశం లేదు. ఆ విషయం సీతమ్మ తల్లి కూడా తెలుసు. కానీ బంగారు లేడీ కావాలి అనేటువంటి ఒక ఆ మాయా ప్రలోభం లోపలికి పొందినట్టుగా భావించాలా, లేకపోతే ఆ తల్లి మనకు పురుషాకారం చేసి కోరికలు అనేటువంటివి మనం ఏ విధంగా అదుపులో ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకు చెప్పకనే చెప్పిందా?
నారాయణుడు రాముడిగా దేవతల కార్యాన్ని తీర్చడం కోసం తాను అవతరించాడు. నారాయణుడు ఎప్పుడు ఈ లోకంలో అవతరిస్తాడో లోకక్షేమం కోసం సంభవామి యుగే యుగే అని ఆయన అవతరించినప్పుడల్లా అమ్మ శ్రీ మహాలక్ష్మి కూడా భగవంతుడితో తాను లోకంలో అవతరిస్తుంది. కనుక రామ అవతారము మానవ జీవిత విలువలను లోకానికి ఆచరణలో చూపించడం, దాంట్లో భాగంగా రావణ సంహారం చేయడం. కనుక రావణ సంహారం చేయాలంటే మరి మార్గం చూపించే వాళ్ళు కావాలి. కనుక అమ్మ తాను సీతమ్మగా లోకంలో అవతరించింది. అందుకే తాను కావాలని కోరుకుని రాముడితో వనవాసానికి బయలుదేరింది. సీతమ్మే వనవాసానికి రాకపోయి ఉంటే రాముడికి రావణాసురుడికి మధ్యలో వైరం ఏర్పడి ఉండేది కాదేమో, తద్వారా రావణ సంహారం జరిగి ఉండేది కాదు. కనుక సీతమ్మ కావాలని వనవాసానికి వచ్చి లేని బంగారు లేడి మీద తనకు వ్యామోహం ఉన్నట్టుగా చూపించి కోరుకొని లంకలోకి చేరుకుంది అని మనకి పిళ్ళైలోకాచార్య స్వామి అనే మహనీయులు చెబుతారు. సీతమ్మకి రావణాసురుడిని ఎదిరించడం చేతాకాక కాదు, లేదు లంకకు వెళ్లకుండా తాను ఉండగలగడం చేతకాక కాదు, కానీ తానే కోరుకొని వెళ్ళి రావణ సంహారానికి దేవతల కార్యానికి తాను కారణమైనట్టుగా జ్ఞానులైనటువంటి పెద్దలు అమ్మ యొక్క అవతార ప్రయోజనం ఇది అని చెబుతారు.